సీఎం జగన్పై దాడి నిందితుడు బెయిల్పై విడుదల శివశంకర్ చలువాది సీఎం జగన్పై గులకరాయి దాడి కేసులో నిందితుడిగా ఉన్న సతీష్ కు బెయిల్ మంజూరు అయిన విషయం తెలిసిందే ఈ క్రమంలో అతను లాయర్ సలీంతో కలిసి తన నివాసానికి చేరుకున్నాడు అనంతరం వేముల సతీశ్ మీడియాతో మాట్లాడారు సీఎం జగన్పై జరిగిన గులకరాయి దాడి ఘటనతో తనకు సంబంధం లేదని ఆ సమయంలో ఘటనా స్థలంలోనే లేనని పేర్కొన్నారు జైలు నుంచి తాను బయటికి రాలేదనుకున్నానని తెలిపాడు మిమ్మల్ని కాళ్ళని మిరిగిచ్చారు మేమైతే కొట్టలేదు అసలు మేమైతే అక్కడ లేం కూడా సార్ మేము కొట్టలేదు మాది కేసుకెళ్ళి